రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారంను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా ప్రకటించిందని, అందులో భాగంగా ఈ రోజు మూడో శనివారం పారిశుద్ధ్యం పరిశుభ్రతను దిశగా జిల్లాలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం అందరి భాగస్వామ్యం కావాలని పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం జనవరి నెల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో ఒక ప్రతి నెలకు కూడా ఒక థీమ్తో మనకి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రతి నెల కూడా మూడో శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జిల్లాకి వెళ్తున్నారు. గడిచిన 4 నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఈరోజు కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఎంత ప్రత్యేకతను, ఒక ఇంపార్టెన్స్ను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన ఇవే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఈ నెల మన కాన్సెప్ట్ ఈ వేస్ట్. మన చేతిలో అందరిలో కూడా సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి. మార్నింగ్ లేస్తే సెల్ ఫోన్, నైట్ పడుకునేంత వరకు సెల్ ఫోన్, చుట్టూ కూడా మనిషి చుట్టూ ఈ వైర్స్తోనే మనము మన జీవితం అంతా ఒక చక్రబంధంలో వేసినట్టు అయిపోతున్నాం. సో ఇవన్నీ కూడా వాడి మీరు మూలం పడేస్తారు, 2 రోజుల తర్వాత మీరు చెత్త కుండీలో పడేస్తారు. ఆ తర్వాత ఎటు వెళ్తున్నాయి, ఏమవుతున్నాయి అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఈ వైర్లు, ఈ ఎలక్ట్రానిక్.